అసలు పేరు సిద్ధు కంటే స్క్రీన్ నేమ్ టిల్లుగానే పాపులారిటీ దక్కించుకున్న siddhu jonnalagadda తనకు బ్రేక్ ఇచ్చిన డీజే టిల్లు సినిమా సీక్వెల్తో మరోసారి మన ముందుకు వచ్చారు. మరి అదే జోరుతో హుషారుతో ఈసారి కూడా సిల్వర్ స్క్రీన్పై మ్యాజిక్ చేశాడా లేదా తెలియాలంటే వాచ్ this review. Radhika దెబ్బకి జ్వరం తెచ్చుకున్న టిల్లుగాడు మెల్లిగా ఆ పీడకల నుంచి బయటికి వచ్చి తన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కలిసి టిల్లు ఈవెంట్స్ను స్టార్ట్ చేస్తాడు. ఆ ఈవెంట్స్లోనే డీజే కొడుతూ బిందాస్ లైఫ్ ఎంజాయ్ చేస్తుంటాడు. అలాంటి టిల్లుగాడి లైఫ్లోకి ఓ ఫైన్ డే ఎంట్రీ ఇస్తుంది లిల్లీ అలియాస్ అనుపమ బ్యూటీ. షరా మామూలుగానే మనోడు కూడా ఆమెను చూసి చూడంగానే ప్రేమలో పడతాడు. వెంటబడి ఫ్లర్ట్ చేసి మరీ ప్రేమిస్తాడు. లిల్లీ కూడా తనకొచ్చిన కళలన్నీ ఉపయోగించి టిల్లుని తన మైకంలో పడేసి మరో ఫైన్ డే మాయమైపోతుంది. ఆ తర్వాత ప్రత్యక్షమయ్యి టిల్లుగాడికి దిమ్మదిరిగే షాక్ ఇస్తుంది. ఈ మధ్యలో పేరు మోసిన mafia don Mehboob alias Murali Sharma entry ఉంటుంది. దీంతో టిల్లుగాడి సీటు సిరగడం స్టార్ట్ అవుతుంది. టిల్లుగా సిద్ధు మరోసారి మెస్మరైజ్ చేశాడు. తన యాటిట్యూడ్తో, డైలాగ్ డెలివరీతో అందరినీ విపరీతంగా ఎంటర్టైన్ చేశాడు. ఇక ముందు నుంచి అనుకుంటున్నట్టే అనుపమ అందరికీ షాక్ ఇచ్చేలా యాక్ట్ చేసింది. తన అపియరెన్స్ అండ్ యాటిట్యూడ్ అంతా మార్చేసింది. అనుపమ లిల్లీ క్యారెక్టర్లో చూపించిన వేరియేషన్స్, తెరపై చేసిన రొమాన్స్ చూసి కుర్రాలకు పిచ్చెక్కడం ఖాయం. ఇక తండ్రిగా కనిపించిన మురళీధర్ గౌడ్ మరోసారి తన పంచులతో ఆకట్టుకున్నాడు. డీజే టిల్లులో పెద్ద ట్విస్టులేవి కనిపించవు, ఏదో అలా సరదాగా సరదాగా సాగిపోతుంటుంది. కానీ టిల్లు స్క్వేర్లో మాత్రం ఊహించని ట్విస్టులు వస్తుంటాయి. క్లైమాక్స్లో అందరూ షాక్ అయ్యేలా ట్విస్ట్ ఉంటుంది. ఇందులో హీరో మాస్ కమర్షియల్ హీరోలా కనిపించడు, హీరోయిన్ రెగ్యులర్ కమర్షియల్ హీరోయిన్గా కనిపించదు. ఫస్ట్ హాఫ్ అంతా అలా అలా హాయిగా జాలీగా సాగుతుంటుంది, ఎక్కడా బోర్ కొట్టదు. కామెడీ రొమాన్స్ అంటూ ఇలా బ్యాక్ టు బ్యాక్ సీన్లు ఉంటాయి. ఇంటర్వెల్కు ఓ ట్విస్ట్ వస్తుంది. ఆ తర్వాత సెకండ్ హాఫ్ కూడా అలానే సరదాగా సాగుతుంటుంది. కానీ ప్రీ క్లైమాక్స్లో నేహా శెట్టి ఎంట్రీ, క్లైమాక్స్లో ఇచ్చే ట్విస్టులు సినిమాకు మంచి వెయిట్ ఇస్తాయి. ఇక రామ్ మిరియాల, అచ్చు, భీమ్స్ పాడిన పాటలు థియేటర్లో దద్దరిల్లిపోతాయి. పాటలకు తోడు భీమ్స్ ఆర్ఆర్ అద్భుతంగా ఉంది.